ఆ జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు వైఎస్ఆర్సీపీకి. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీకి కొరకరాని కొయ్యగా మారారు, మింగుడు పడ్డం లేదు. ఎందుకంటే జిల్లా స్థాయిలో ఒక నాయకుడు క్రియాశీలకంగా వ్యవహరిస్తూ తెలుగుదేశం పార్టీ అవినీతిని ఎండగడుతూ ఉంటే, రాష్ట్ర స్థాయిలో మరొక నాయకుడు తెలుగుదేశం పార్టీ పొరపాట్లను, ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ తెలుగుదేశం పార్టీకి మింగుడు పడని నేతలుగా మారారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో. ఉమ్మడి ప్రకాశం జిల్లా ఒకప్పుడు వైఎస్ఆర్సీపీకి కంచుకోట. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మెజార్టీ సీట్లను గెలుచుకుంది. మొత్తం 12 స్థానాలు ఉన్నాయి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో. అందులో తెలుగుదేశం పార్టీ 10 స్థానాలను గెలుచుకుంది, వైఎస్ఆర్సీపీ 2 స్థానాలను గెలుచుకుంది. దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలిచారు, ఎర్రగొండపాలెం నుంచి తాటిపర్తి చంద్రశేఖర్ గెలిచారు. ఈ ఇద్దరు నాయకులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కొరకరాని కొయ్యలుగా మారారన్నది ఆ జిల్లాలో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకు మారారు అన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా అధ్యక్ష బాధ్యతలను కట్టబెట్టారు. జిల్లా అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టిన తర్వాత బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. అన్ని నియోజకవర్గాల్లోని ప్రజా సమస్యలపై మాట్లాడుతున్నారు. ఆ ఎమ్మెల్యేల అవినీతి గురించి మాట్లాడుతున్నారు, అక్రమాల గురించి మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేల వ్యవహార శైలిని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సక్సెస్ అవుతున్నారు. అదే సమయంలో కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు, పార్టీ నాయకులకు అండగా నిలుస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కేసులు పెడుతున్నట్టే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా కార్యకర్తలపైన కేసులు పెడుతున్న క్రమంలో ఆ కేసుల నుంచి వారిని గట్టెక్కించే ప్రయత్నం చేస్తున్నారు, వారికి భరోసా ఇస్తున్నారు, వారి కుటుంబాలకు అండగా నిలుస్తున్నారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తీరుతో తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారుతుంది. ఎలా ఎదుర్కోవాలి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అని అర్థం కాక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఇక్కడ జుట్టు పీక్కుంటున్నటువంటి పరిస్థితి. వాస్తవంగా తెలుగుదేశం పార్టీకి 10 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు ఉమ్మడి జిల్లాలో ఉన్నారు. డోలా బాలవీర ఆంజనేయ స్వామి కొండెపి నుంచి గెలిచి మంత్రి పదవిని చేపట్టారు. అద్దంకి నుంచి గెలిచి గొట్టిపాటి రవికుమార్ మంత్రి బాధ్యతలు చేపట్టారు. ఇద్దరు మంత్రులు ఉండి 10 మంది ఎమ్మెల్యేలు ఉండి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఎదుర్కోలేకపోతున్నారంటే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఏ స్థాయిలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పనిచేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు అన్నది ఒక అంచనా. అందుకే ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఎలా అడ్డుకోవాలి. వాస్తవంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఫ్యామిలీ. దర్శిలో 2004 ఎన్నికల్లో ఆయన తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుతం ఆయన తల్లి బూచేపల్లి వెంకాయమ్మ జిల్లా పరిషత్ చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఆర్థికంగా బలమైనటువంటి ఫ్యామిలీ కావడం, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఫ్యామిలీ కావడంతో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ 10 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు ఉన్నప్పటికీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ధీటుగా ఎదుర్కొంటున్నారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీని.
మరో ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఎర్రగొండపాలెం నుంచి గత ఎన్నికల్లో గెలిచారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలపు సురేష్ను కాదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాటిపర్తి చంద్రశేఖర్కు అవకాశం ఇచ్చారు. పోటీ చేశారు, ఎన్నికల్లో గెలిచారు. వైఎస్ఆర్సీపీకి పట్టున్నటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో నియోజకవర్గానికి పరిమితం కాకుండా తాటిపర్తి చంద్రశేఖర్ రాష్ట్ర స్థాయి సమస్యలపైన విశ్లేషణాత్మకంగా మాట్లాడుతున్నారు. గతంలో అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా మాట్లాడినటువంటి అనుభవం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి తరుణంలో పనికొచ్చింది తాటిపర్తి చంద్రశేఖర్కు. ఇప్పుడు రాష్ట్ర స్థాయి సమస్యలపై తెలుగుదేశం పార్టీని ఎండగడుతున్నారు, కీలక అంశాలను లేవనెత్తుతున్నారు. వైఎస్ఆర్సీపీపై విమర్శలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలపై ధీటుగా దాడి చేస్తూ, ప్రతి విమర్శలు చేస్తూ, ఎదురుదాడి చేస్తూ తెలుగుదేశం పార్టీని ఆత్మరక్షణ పడేయడంలో సక్సెస్ఫుల్గా తాటిపర్తి చంద్రశేఖర్ ముందుకు వెళ్తున్నారు. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కొరకరాని కొయ్యలుగా మారారంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే జిల్లా స్థాయిలో ఒక ఎమ్మెల్యే కీలకంగా వ్యవహరిస్తూ తెలుగుదేశం పార్టీకి చెక్ పెడుతున్నారు. వారి అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తూ ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తున్నారు. మరో నాయకుడు రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ ఇద్దరు నాయకులు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి ఎమ్మెల్యేలు ప్రజల్లోకి తీసుకువెళ్లిన దానికంటే వేగంగా ప్రభుత్వం పైన వ్యతిరేక అంశాలను, ప్రజా వ్యతిరేక విధానాలను, స్థానిక సంస్థలను ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీ ఇద్దరు ఎమ్మెల్యేలు బలంగా తీసుకువెళ్తున్నారు. ఈ ఇద్దరు ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీ వాయిస్ను బలంగా తీసుకువెళ్లడంతో వైఎస్ఆర్సీపీ ఉమ్మడి జిల్లాలో పుంజుకుంటోంది. వైఎస్ఆర్సీపీకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.